అబ్బా, అసలు ఈరోజు ఇంట్లో నిద్ర లేచేసరికి లేట్ అయింది. ఇప్పుడు ఏం టిఫిన్ చేయాలో ఏమో, ఏం పని కూడా ఉంది. ఏం చేద్దాం? అటు పోయలేదు, ఇడ్లీకి పోయలేదు, చపాతీ చేద్దాం. పూరి పిండి ఉంది, యూట్యూబ్లో చూసి చేద్దాం. పూరి పిండి ఉంది, చపాతీలు చేయండి. యూట్యూబ్లో చూసి మంచిగా.
చపాతీలు రెడీ అయిపోయాయి. చపాతీల్ని ఒత్తుకున్న తర్వాత స్టవ్ మీద పెనం పెట్టుకుని పెనాన్ని బాగా కాలనివ్వండి. బాగా కాలిన తర్వాత మంటని మీడియం నుంచి హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ 10-10 సెకండ్ల పాటు తిప్పుకోండి. రెండు వైపులా ఒక 10-10 సెకండ్లు తిప్పిన తర్వాత ఆయిల్ యాడ్ చేయండి. ఆయిల్ యాడ్ చేసి రెండు వైపులా ఈ విధంగా ఈవెన్గా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి.
ఇక చపాతీలు చేసి
ఒత్తుకోవాలి. ఇలా అన్ని చపాతీల్ని ఒత్తుకున్న తర్వాత స్టవ్ మీద పెనం పెట్టుకుని పెనాన్ని బాగా కాలనివ్వండి. బాగా కాలిన తర్వాత మంటని మీడియం నుంచి హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ 10-10 సెకండ్ల పాటు తిప్పుకోండి. రెండు వైపులా ఒక 10-10 సెకండ్లు తిప్పిన తర్వాత ఆయిల్ యాడ్ చేయండి. ఆయిల్ యాడ్ చేసి రెండు వైపులా ఈ విధంగా ఈవెన్గా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. చపాతీలు చక్కగా పొంగుతాయి. మనం పొరలు పొరలుగా తయారు చేసుకున్నాం కాబట్టి.
YOUTUBE లో చూసి చేసా, ఏమో ఎట్టుంది, ఏమంటాడో ఏమో తింటే అసలు.
యూట్యూబ్ వాళ్ళు అసలు నమ్మటి కావట్లేదు.
వేయించేసుకోవచ్చు, లేదంటే ఇందులోకి చెమ్మ వచ్చేస్తుంది. అంతేనండి, ఎంతో సాఫ్ట్ సాఫ్ట్గా ఉండే
ఏమంటాడో ఏమో.
ఏ చిన్నమ్మాయి, ఏ చిన్నమ్మాయి,
ఆ బావ వచ్చావా? టిఫిన్ పెట్టాను, మంచినీళ్ళు ఇచ్చానా?
ఇప్పటికే లేట్ అయింది, నీళ్ళొద్దు కానీ టిఫిన్ తీసుకుని రా. ఎందుకే టిఫిన్ ఏం చేసావు?
ఫస్ట్ టైం చపాతీ చేసా బావా, ఎలా ఉందని నువ్వే తిని చెప్పాలి. నేను కూడా తినలేదు, నీకోసం వెయిట్ చేస్తా ఉన్నా. వెళ్ళి తీసుకొని వస్తా ఉన్నా. 1 2 3 4. ఏమంటాడో ఏమో, చపాతీలు తిని. టిఫిన్ తీసుకో, ఎలా ఉందో చెప్పు.
సరేలే, మంచిగా తీసుకుని రా.
మందులు అటు తీసుకొచ్చానా? లేదేలా?
ఏంది చపాతి మాడినట్టుంది, కర్రీ కూడా బాగాలేదే. ఫస్ట్ టైం అంతా ఇలా చేసిద్ది అన్నమాట.
బాగాలేదా?
ఎలా చేసావు చపాతీ?
YouTube లో చూసి చేశాను. మంచిగా రాలేదా?
YouTube లో చూసా, వాళ్ళకి బాగా వచ్చినాయి చపాతీలు.
వాళ్ళకి బాగానే వచ్చింది.
మరి నీకెందుకు రాలేదు?
ఏమో ఏమైందో మరి.
ఇంకొంచెం బాగా చేయాలి, లైట్గా మాడింది.
నెక్స్ట్ టైం బాగా చేస్తాను.
ఇష్టం బాగా చేయి, పెట్టేసేయి. నువ్వు చేసావా?
ఇవాళ
నువ్వు కూడా టిఫిన్ చేయకు, ఇప్పుడే లేట్ అయింది. అమ్మాయి ఏం చేస్తుంది?
నిద్రపోతున్నా. బాగా మాడినాయి చపాతీలు?
బాగా మా లైట్గా మాడింది.
మాడినాయి బాగా. నెక్స్ట్ టైం బాగా చేస్తాను ఈసారి. పిల్లల్ని చూసుకుంటే అటు ఇటు తిరగటం వల్ల మాడిపోయింది. ఇవాళ లేటు లేదు, పని ఏమీ కాలేదు. నువ్వు పిల్లల్ని చూసుకుంటుంటావా, నేను పని చేసుకుంటా.
సరే.
ఇవాళ ఎక్కడికి వెళ్ళేది లేదా?
ఈరోజు ఏడకలేదు. ఏ
బయటికి వెళ్దాం ఈరోజు సెంటర్కి.
బయటికి ఎక్కడికి?
సెంటర్కి.
సరే వెళ్దాం. ముందు ఇంట్లో పని కానిచ్చిన తర్వాత రెడీ అవ్వు. నేను టిఫిన్ చేసి బయటికి వస్తా. ఫోన్ చేసి రెడీ అయిన తర్వాత వెళ్దాం బయటికి.